మనం జీవితంలో ప్రతి ఉన్నది ఉన్నట్టుగా ప్రతి సెకండును మనం ఆనందంగా తీసుకుంటే ఆహ్, జీవితం చాలా సాఫ్‌గా ఉంటది అనేది మీ వీడియోలు చూసినాక.
ఉన్నది ఉన్నట్టుగా. హ్మ్. హ్మ్. అర్థం. <laughs> అదే.
ఆ!
అంటే ఏది ఉందో అది యథావిధిగా అనుభవించే ఒక మానసిక స్థితే ప్రజ్ఞ, సంప్రజ్ఞత అక్కడ మొదలైతది.
అంతే అంతే. సంప్రజ్ఞత.
ఆ ఎరుక కూడా అక్కడ మొదలైతది.
ఆ!
ఫైటింగ్ లేదు.
ఫైటింగ్ లేదు. ఫైటింగ్ లేదు.
లేదు.
టెన్షన్ లేదు.
అస్సలు.
లేదు.
చాలా బాగుంటది.
అంతేగాని దానికి భిన్నంగా ఆలోచించుకుంటే ఇక టెన్షన్, రక్త ప్రసరణ కూడా మార్పులు చేర్పులు ఉంటా ఉంటాయి.
హ్మ్. <laughs> అవును.
అయితే ఉన్నది ఉన్నట్టుగా మనం ఆస్వాదిస్తే మనకు హార్ట్ మీద ప్రాబ్లమ్ రాదు.
హ్మ్.
బ్లడ్ ప్రెషర్ మీద ప్రాబ్లమ్ రాదు. హ్మ్.
అప్పుడేంది, బాడీ పని బాడీ చేసుకుంటది. ప్రకృతి పని ప్రకృతి చేసుకుంటది.
మనస్సు మనస్సు మీద కూడా ప్రభావం పడదు.
దేని పని అది చేసుకుంటది. అంతే. కరెక్ట్.
ఇది నాకు బాగా నచ్చింది. అది నచ్చినప్పటి నుంచి అసలు నేను ఇది చెట్టా, పుట్ట, ఇల్లా ఏది నాకు అంతకుముందు అనిపించేది.
హ్మ్.
<smacks lips> ఆయనకు అట్లా, ఇట్లా, ఇట్లా, అట్లా అని అనిపించేది.
హ్మ్. హ్మ్.
కారులో చూస్తే ఏ కార్లు అయిపోయా అని ఇట్లా ఎన్నో తేడాలు చూస్తుంటిమి. ఆ తేడాలతోని పని లేదు.
హ్మ్.
దీనికి ఉదాహరణ మీరు కూడా నాకు కనబడ్డారు.
హ్మ్. హ్మ్.
పర్ఫెక్ట్‌గా మీరు ఆస్వాదిస్తున్నారంటే అది
ఈయన సుల్తానాబాద్ ఒక 45 కిలోమీటర్ జర్నీ చేసి వచ్చాడు పొద్దున.
అది బాగుంది. సుల్తానాబాద్. 45 కిలోమీటర్స్ కోసం మీ యొక్క <laughs> జీవితాన్ని మీరు ఏ విధంగా ఆస్వాదిస్తున్నారో చూడడానికే వచ్చేసిన.
<laughs> హ్మ్.
ఆ!
అంతే. అంతే.
అంతే.
నువ్వు హాయిగా మూల కూర్చొని ఇట్లా నా పని నేను చేసుకుంటా. ఎక్కడికి పోయినా అసలు అదేమిటి, అక్కడ ఫుడ్ ఉందా లేదా, లేకపోతే వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తున్నారా లేదా మనకి.
<laughs> ఆ! హ్మ్. ఇది కూడా అంతే. రెస్పెక్ట్ అనేది నేను తీసుకోను అనేది ఆశించను అన్నప్పుడు
నాకొద్దు, నువ్వు ఇస్తే ఇవ్వు, అది నీ యొక్క ఇంటెలిజెన్స్, నాకేం సంబంధం.
అంతే. హ్మ్. అది బాగుంది.
I respect myself.
హ్మ్. అది బాగుంది.
ఇది ఎట్లుందంటే నా కాళ్ళ మీద నిలబడతా, నా రెస్పెక్ట్ నేను ఇచ్చుకుంటా, నా శ్వాస నేను పీలుస్తా, నా అన్నం నేను అరిగించుకుంటా, నా సావు నేను చస్తా.
హ్మ్. అంతే. నా అంతే.
సరే మరి.